Good evening. ఈరోజు నేను ఒక కొత్త వీడియో చేశాను regarding Windows subsystem for Android. So ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. సో చాలా ఈజీగా డౌన్లోడ్ చేయొచ్చు, బట్ చాలా టైం టేకింగ్ ప్రాసెస్. సో ఈ Windows subsystem for Android enables your Windows eleven device to run Android applications. So Windows eleven డివైస్ని run చేస్తుంది Android applications that are available in Amazon's app store. మనకి అమెజాన్ యాప్ స్టోర్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ అప్లికేషన్స్ యూస్ చేసుకోవచ్చు. Android is the trademark of Google L L C. If you're developer interested in targeting Windows desktop device, optimizing for Windows operating system, these guide is for you. So మీరు డెవలపర్ అయితే మీకు ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఇది ఎలా డౌన్లోడ్ చేయాలి, ఏంటి దీంట్లో ఫీచర్స్ అది చూడండి. బట్ కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, చాలా పేషెన్స్ ఉండాలి. లైక్ మనకి the substation కదా, సో దానికి టైం పడుతుంది. సో ఇక్కడ Windows subsystem for Android అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి different between version in these release. So నేను ఫస్ట్ వన్ క్లిక్ చేస్తున్నాను, Windows ten zip. First option పైన డౌన్లోడ్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. డౌన్లోడ్ దానికి కొంచెం టైం పడుతుంది. సో పేషెన్స్గా అంటే లైక్ పేషెన్స్ ఉండాలి. నాకు చాలా టైం పట్టింది. సో ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు డౌన్లోడ్స్ ఓపెన్ చేసి కట్ చేసి ఇది డౌన్లోడ్లో నుండి కట్ చేస్తున్నా నేను. కట్ చేసి వేరే డెస్క్టాప్ పైన లేదంటే లోకల్ సిలో నేను పేస్ట్ చేస్తాను. న్యూ ఫోల్డర్ ఒకటి క్రియేట్ చేసుకొని లోకల్ డిస్క్ సిలో న్యూ ఫోల్డర్ ఒకటి క్రియేట్ చేసుకుంటాను. And then name W S A అని ఇచ్చేస్తాను.
క్యాప్స్లో wsa ఇచ్చేసి open and paste. Next browse అవసరం లేదు, డైరెక్ట్ మనకి డెస్క్టాప్ పైన అవుతుంది కాబట్టి. Copying three twenty two items. And ఇక్కడ కింద స్క్రోల్ చేసి wsa settings E X E ఇక్కడ చూడొచ్చు Windows subsystem for Android new అనేది Windows ఆప్షన్స్లో ఉంది. So Windows subsystem for Android Microsoft learn W అని ఇవ్వగానే ఇక్కడ మనకి Windows subsystem for Android చూపిస్తుంది. సో ఇది మీరు యూస్ఫుల్గా యూజ్ చేసుకోవచ్చు. Subsystem screen reader, subsystem resources, graphic preference, optional like partially running, continuous ఏదన్నా యూజ్ చేసుకోవచ్చు మీరు. చాలా ఈజీగా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో కొంచెం పేషెన్స్తో వెయిట్ చేయాలి, మనకి డౌన్లోడ్ అనేది చాలా పెద్ద ప్రాసెస్ ఇందులో. సో ఒక్కసారి అయిపోయినాక మీరు గ్రాఫిక్స్ కానీ లేదంటే ఇంకేదన్నా ఇందులో ఫీచర్స్ ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. సిస్టమ్ డెవలపర్ మోడ్ ఉంది ఇక్కడ, కంపాటబిలిటీ ఉంది, కాన్ఫిగరేషన్ ఆప్షన్స్ ఉంది. ఇక్కడ చూడండి అన్ని ఆప్షన్స్ మనకి కనిపిస్తుంది. ఇన్విజిబుల్ మోడ్లో ఉంది అది. సో విజిబుల్ చేసుకోవచ్చు మనకి ఏ ఫీచర్స్ కావాలంటే అది. ఆఫ్లో ఉంది, ఆన్ చేసుకోవచ్చు. సో ఇలా మనము డౌన్లోడ్ చేసుకున్నాక మనము ఇక్కడ కావాలి అనుకుంటే మనము ఇలా ఓపెన్ చేసి యూజ్ చేసుకోవచ్చు. Play streaming video at low resolution, Windows subsystem for Android settings. So hope మీకు ఈ వీడియో నచ్చినట్టయితే, యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe my channel. Thank you.